Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నాకు కోపం వస్తుంది, బాగా, చాలా కోపం వస్తుందండి. నేను చాలాసార్లు చెప్పాను, నేను ఈ కులం, జాతి దైనందిన జీవితంలోకి, సమాజంలోకి వీటిని తీసుకొచ్చి చేసేటువంటి రాజకీయాలు, లేదంటే అధికారం కోసం చేసేటువంటిది, లేదా ఆధిపత్యం అనేటువంటి దాని మీద నేను చాలా వ్యతిరేకిని. నేను ముందు నుంచి కూడా చెప్తూనే ఉన్నాను, అది ఏ స్థాయి వ్యక్తులైనా సరే నేనైతే ఉపేక్షించను. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి కుల గౌరవం అనేది డెఫినెట్గా ఉంటుంది, కుల అభిమానం అనేది ఉంటుంది, తప్పులేదు, ఉండాలి, ఉండి తీరాలి. కానీ సమాజంలోకి వచ్చిన తర్వాత మనం అందరితోటి మెలుగుతున్నాము, మెసులుతున్నాము అన్నప్పుడు ఖచ్చితంగా కులాన్ని పక్కన పెట్టేయాలి. కులం అనేది మన గడప వరకు మాత్రమే. లేదంటే ఈ కార్తీక మాసంలో వనభోజనాలు వాటికి పెట్టుకుంటారు సరే, ఒకప్పుడు వనభోజనాలు అంటే అందరూ కలిసి చేసుకునేటువంటిది అనేది ఉండేది. కానీ తర్వాత కులాలు కూడా వచ్చేసి ఎవరికి వాళ్ళు అది చేసుకుంటున్నారు. సరే, అది కూడా పక్కన పెట్టేద్దామంటే పెళ్ళిళ్ళు చాలామంది, నేను నేనేం మాట్లాడను పెద్ద, నేను కూడా ఏం మాట్లాడను దాని మీద. సో నాకు ఉంది, నా కులం అంటే నాకు గౌరవం ఉంది, అభిమానం ఉంది, ఒక గర్వం కూడా ఉంది. అది ఎక్కడ వరకు? కేవలం నా ఇంటి వరకు, కేవలం నా ఇంటి గడప వరకు మాత్రమే. గడప దాటి సమాజంలోకి అడుగు పెడుతున్నాను అంటే నన్ను నేనుగా, నన్ను నన్నుగా పవన్ కృష్ణమూర్తి ఒక జర్నలిస్ట్, పవన్ కృష్ణమూర్తి ఒక రచయిత, పవన్ కృష్ణమూర్తి ఒక వాయిస్ ఆర్టిస్ట్, పవన్ కృష్ణమూర్తి చక్కగా మాట్లాడతాడు, చక్కగా తెలుగు ఉచ్చారణ ఉంటుంది. సో ఇలాగ నేను చేసేటువంటి పని, నా వ్యక్తిత్వం నన్ను వీటి ద్వారా గుర్తించాలి, వీటి ద్వారా వీటి ద్వారా నేను గౌరవింపబడాలి. అంతేగాని కులం, ప్రాంతం, మతం వీటి ఆధారంగా పవన్ కృష్ణమూర్తి గోదావరి నుంచి వచ్చాడంటారా, గోదావరి వాళ్ళందరూ కాస్త ఎటకారంతో ఉంటారు, అలాగే మంచి మమకారం కూడా ఉంటుంది, తీసుకెళ్ళి బాగా తినబెడతారంట. సో ఇలా కాదు. సి ఏ ప్రాంతానికి సంబంధించిన ప్రత్యేకత అది వేరు, అది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, ఆ ప్రాంతంలో ఉండేటువంటి సంస్కృతికి సంబంధించింది. సో ఇలాగా వీటిని బేస్ చేసుకొని మేబీ చిన్న చిన్న డిఫరెన్సెస్ అనేవి ఎక్కడన్నా ఉంటాయి, ఎక్కడన్నా ఉండొచ్చు. కానీ ఒక జాతి కేవలం ఇది మాత్రమే మనుగడ సాగించాలి, ఇది మాత్రమే ఉండాలి, ఇదే ఆధిపత్యం వహించాలి అనేటువంటి ఒక ధోరణి మాత్రం ఖచ్చితంగా సమాజానికి, సమాజ హితానికి మంచిది కాదు. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, ఆయన పాట నాకు చాలా ఇన్స్పిరేషన్. ఆయన పాట నాకు చాలా ఇన్స్పిరేషన్. ఇన్ఫ్యాక్ట్ నేను ఈ ఫీల్డ్లోకి రావడానికి కూడా నాకు ఆ పాటే చాలా ఇన్స్పిరేషన్ కూడా.
గాయం అనేటువంటి సినిమా రామ్ గోపాల్ వర్మ అప్పట్లో చాలా చక్కటి సినిమా సినిమాలు తీసేటప్పుడు గాయం అనే ఒక సినిమా తీశాడు. దాంట్లో ఏం జరుగుతోంది అనే దాని మీద, సమాజంలో ఏం జరుగుతోంది అనే దాని మీద శాస్త్రి గారు చక్కటి పాట రాశారు ఒకటి. నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని సమాజ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవోత్సవాన్ని, మారదు లోకం ఆగదు కాలం అని, దేవుడు దిగిరాని ఎవ్వరు ఏమైపోని. ఇందులో అంటారు, పాతరాతి గృహలు పాలరాతి గుహాల గృహాలైన, పాతరాతి గుహలు పాలరాతి గృహాలైన, అడవినీతి మారిందా ఎన్ని యుగాలైనా, వేటాదే వేటు అదే నాటికథే అంతా, నట్టడవులు నడివీధికి నడిచొస్తే వింత అని. సో ఇందులో ఏం తీసుకోవాలి అంటే, ఇక్కడ మీకు ఒక వీడియో చూపిస్తాను నేను. ఎందుకు నేను ఇంత చెప్పాల్సి వస్తుంది, ఎందుకు ఇంత భావోద్వేగానికి గురి కావాల్సి వస్తుంది, ఎందుకు ఇంత కోపం తెచ్చుకోవాల్సి వస్తుంది అని ఒక వీడియో మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూడండి ఇది వీడియో.
సో ఒక్క జగనన్న కోసం కాదు, జాతి కోసం, పేదవాళ్ళ కోసం ఒక్క మనిషి ఫైట్ చేస్తున్నాడు అయ్యా. వద్దు, ఆయన కష్టం నాకు తెలుసు, ఎంత ప్రమాదంలో ఉన్నాడు కూడా తెలుసు. అదొక్కటి గుర్తుపెట్టుకో, మీరు అందరు గుర్తుపెట్టుకో. ఎవరు మనోడో తెలియదు, ఎవడు పరాయోడో తెలియదు.
అవును.
అప్పటికే ఆయన లెక్క చేయటం లే. అది ఇప్పుడు ఆయన అసలు ఇనేవాడు కాదు, ఏమైతే అది అవుతుంది అనే దానిలో ఉన్నాడు. కానీ జగనన్నను కాపాడుకోవాలి, అదొక్కటే మనకు మోటివ్. మనం పలకరించాడా లేదో వదిలి వీలు పడిన పరిస్థితిలో ఉన్నాడు ఆయన. Just understand. నాకు ప్రతి ఒక్కరి ఫీలింగ్ తెలుసు. That's that's why that's why I'm addressing this on this subject.
Yeah, అందరూ చూడాలనుకుంటారు, అందరూ మాట్లాడాలనుకుంటారు, అందరూ కలవాలన్నారు.
That's why I'm addressing. I'm aware of all those things. రండి, మీరు రండి, మీరు రండి రండి, ఒక్కరోజు రండి, అందరం కలిసి పార్టీ చేసుకున్నాం జగనంతో. This is my word.
ఆ.
You come, you come.
అన్న అన్న చెప్పాడంటే
వద్దు అట్లా రండి, ఒక్కరోజు మీటింగ్ పెట్టుకున్నాం, మనం అంతా కలిసి భోజనం చేస్తాం. This is my word.
thank you very much అన్న. అండ్ అందరు కూడా మీరు చూస్తున్నారన్న, like how much efforts they putting and Y S R Congress party అంటే ప్రతి ఒక్కరికి ఇక్కడ
నేను కొత్త ప్రదేశానికి వస్తున్నానే, నేను ఎప్పుడు రాలేదే అనుకుంటుంటే హోమ్ సిక్గా ఫీల్ అయినా. ఇక్కడ హైదరాబాద్లో ఫ్లైట్ ఎక్కుతుంటే, ఇప్పుడు హీత్రో ఎయిర్పోర్ట్లో ఎక్కి హోమ్ సిక్ ఫీల్ అవుతున్నాను మిమ్మల్ని అందరినీ.
మిమ్మల్ని అందరినీ వదిలేసుకోవాలి.
వీడియో చూశారు కదా, ఆ వీడియోలో ఉన్నటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ additional advocate general Ponnavolu Sudhakar Reddy, lawyer, additional advocate general Ponnavolu Sudhakar Reddy. ఆయన ఏం మాట్లాడాడు విన్నారా? అసలు ఆయన లండన్ దేనికి వెళ్ళాడు? ఒక ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వం తరఫున పనిచేస్తున్న ఉద్యోగి లండన్ దేనికి వెళ్ళాడు ఆయన? సరే వ్యక్తిగతంగా వెళ్ళాడమ్మా, సెలవు పెట్టుకుని వెళ్ళాడు అనుకుందాం, సరే బాగానే ఉంది. సెలవు పెట్టుకుని వెళ్ళిన ఒక ఒక పదవిలో, బాధ్యత పదవిలో ఉన్న వ్యక్తి అక్కడ ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడుతున్నాడు? ఇది ఒక వ్యక్తి కోసం చేసేటువంటి పోరాటం కాదు, జాతి కోసం. అంటే జాతి కోసం అనేటువంటి మాట పైకి గట్టిగా అన్నారనుకోండి, ఇక్కడ శశభిషలు ఏం లేవు. ఆయన ఏ జాతి కోసం మాట్లాడాడు అనేది ఈజీగా అందరికీ అర్థమైపోతుంది. అంటే నేను నేను అజ్యూమ్ చేసుకుంది అయితే అదే ఉంది. ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు చూసినప్పుడు, ఆయన అక్కడ ఉన్నటువంటి వాళ్ళని చూసినప్పుడు నాకు అదే అనిపిస్తుంది. లండన్ వెళ్ళాడు, లండన్ వెళ్ళి అక్కడ మాట్లాడుతూ ఇది జగన్మోహన్ రెడ్డి కాదు, ఒక్కడు ఎంత కష్టపడుతున్నాడు, ఎంత పోరాటం చేస్తున్నాడు అంటే భావోద్వేగానికి లోనైపోతే పక్కన ఎర్ర చొక్కా వేసుకున్న అతనేమో నవ్వు ఆపుకుంటున్నాడు, ఇంకో పక్కన ఆయనేమో అయ్యో అయ్యో పర్వాలేదు కంగారు పడకండి అంటూ టిష్యూ ఇచ్చాడు కళ్ళు తుడుచుకోవడానికి. అంటే ఇక్కడ నేను స్ట్రైట్గా అడుగుతున్నాను, ఆంధ్రప్రదేశ్లో లేదు ఈ సమాజంలో రెడ్లు మాత్రమేనా, ఇంకెవరు లేరా? వీళ్ల వల్లే నిజంగా రెడ్డి సమాజం అంతా కూడా, రెడ్డి సామాజిక వర్గం అంతా కూడా పరువు ప్రతిష్టలు పోగొట్టుకుంటుంది వీళ్ళ లాంటి వాళ్ళ వల్లే. కొంతమంది ఉన్నారు ఇలాగే మాట్లాడుతూ, అంటే ప్రతి దాంట్లోనూ ఉన్నారండి, మేమే ఎక్కువ మేమే ఎక్కువ మేమే ఎక్కువ అని మాట్లాడేవాళ్ళు కేవలం రెడ్డి సామాజిక వర్గం మాత్రమే కాదు, కమ్మాళ్ళలో ఉన్నారు, కాపుల్లో ఉన్నారు, రాజుల్లో ఉన్నారు, బ్రాహ్మణుల్లో ఉన్నారు, వైశ్యుల్లో ఉన్నారు, దళితుల్లో కూడా ఉన్నారు, మాలమాదిగల్లో కూడా మాట్లాడుతూ ఉంటారు కొంతమంది మాత్రమే. సో ఇక్కడ మళ్ళీ చెప్పాల్సింది ఏంటంటే ఏ కులము ఎక్కువ కాదు, ఏ కులము తక్కువ కాదు, ఆల్ are equal. ఇది నా సిద్ధాంతం, ఆల్ are equal, అందరూ సమానమే. కానీ ఇక్కడ వీళ్ళు వచ్చేసరికి ఆ పోరాటం చేయాలంట, జాతి కోసం పోరాటం అంట. ఏ జాతి కోసం పోరాటం? ఆయన నిజంగా ఎవరే మన తెలుగు జాతి కోసం పోరాటం చేయాలరా అంటే హ్యాట్స్ ఆఫ్, సెల్యూట్ చేసేవాడిని. కాదు, ఆయన జగన్మోహన్ రెడ్డి ఒంటరిగా పోరాటం చేస్తున్నాడు, ఇది జాతి కోసం పోరాటం. అక్కడే అర్థమైపోతుంది రెడ్డి అనే సామాజిక వర్గం మాత్రమే, రెడ్డి అనే జాతి మాత్రమే అనేటువంటిది అక్కడ స్పష్టంగా అర్థమవుతుంది ఆయన మాటల్లో. ఇప్పుడు నాకు ఇక్కడ వచ్చేటువంటి అనుమానం ఏంటంటే, మరి ఇలాగా ఒక రాజ్యాంగబద్ధ పదవి అడిషనల్ అడ్వకేట్ జనరల్ అనేది, ఆయన ఇటువంటి మాటలు మాట్లాడడం అంటే ఆయనకు అర్హత ఉందా?
ఆయనకు అర్హత ఉందా? ఆ పదవికి, ఆ పదవిలో ఉండడానికి ఆయనకు అర్హత ఉందా? ప్రజలు ఇచ్చేటువంటి జీతం సొమ్ము తీసుకుంటున్నాడు, ప్రజలు కట్టేటువంటి పన్నుల నుంచి అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఆయన డబ్బులు తీసుకుంటున్నాడు జీతం. ప్రజలంటే ఎవరండి? దీంట్లో రెడ్లు, కమ్మలు, కాపులు, రాజులు, వైశ్యులు, బ్రాహ్మణులు, మొత్తం అందరూ అందరూ ఉన్నారు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు అందరూ ఉన్నారు ఇందులో. అందరూ కలిసి ఆయనకు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా మాత్రమే ఇస్తున్నారు, రెడ్డిగా కాదు, రెడ్డిగా కాదు. ఇప్పుడు రెడ్ల కోసం, రెడ్డి జాతి కోసం పోరాటం చేయాలని మాట్లాడుతూ ఉంటే మరి దాన్ని ఏ విధంగా మనం పరిగణలోకి తీసుకోవాలి? నేనైతే కుల గజ్జి బాగా ఎక్కువైపోయింది అనేటువంటి అభిప్రాయాన్ని నేను కలిగి ఉన్నాను. ఆయనకి నిజంగానే కులగజ్జి ఎక్కువైపోయిందేమో, అందుకే ఈ మాట మాట్లాడుతున్నాడు. ఇప్పుడు కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇంకా ఈ కులం, మతం, ప్రాంతం వీటితోటి ఇది చేయాలి అంటే వీళ్ళని ఏమనుకోవాలి? ఏమనుకోవాలి వీళ్ళని? ఎవరికి వాళ్ళకి అవసరానికి తగ్గట్టు వాళ్ళ వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి, లేదంటే వాళ్ళ పవర్, వాళ్ళ పలుకుబడి ఇవన్నీ కూడా స్ట్రెంగ్తెన్ చేసుకోవడానికి ఈ రకమైనటువంటి పద్ధతి అవలంబిస్తున్నారు. ఏ రెడ్లంటే కేవలం జగన్మోహన్ రెడ్డి తరఫే ఉన్నారా? ఇంక వేరే వాళ్ళు ఎవరు లేరా? లేదు రెడ్లందరూ ఏకమైపోయి అసలు ఏ రాజకీయ పార్టీలో వద్దు, రెడ్ల కోసం మాత్రమే ఒక పార్టీ, అది వైఎస్ఆర్సీపీ మాత్రమే, అందరూ ఇందులోకి వచ్చేసేయండి, మనం అంతా రెడ్లందరూ ఏకమైపోయి ఇది చేయాలి అని అంటే ఏంటి? ఇంక మిగతా వాళ్ళు ఎవరు నాయకత్వ పటిమ అనేది ఇంకెవరి దాంట్లోనూ లేదా? ఏ మనిషిలోనూ లేదా? సో అలా ఇలా ఇలాంటి ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి సామాజిక సామాజికంగా ఉన్నటువంటి ఒక రుగ్మతేమో ఇది అందరికీ. ఇప్పుడు చాలామందికి, కేవలం కొంతమంది మాత్రమే ఈ కులాలు అనేటువంటి వాటికి అతీతంగా పనిచేస్తూ ఉంటారు. కానీ ఇలాంటి వాళ్ళు కేవలం మా కులం మాత్రమే, వేరే కులాల వాళ్ళని డామినేట్ చేయాలి, వాళ్ళని తొక్కేయాలి, అని చేయాలి అనేటువంటి కార్యక్రమం ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు ప్రత్యేకంగా అందరూ చెప్పుకునేది ఏంటంటే ఒక దశ వరకు ఒక దశ వరకు కూడా రెడ్డి వర్సెస్ కమ్మ అన్నట్టుగా నడిచింది. అంటే కమ్మాళ్ళని తొక్కేయాలనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచన. కానీ అదే పార్టీలో ఉన్న కమ్మాళ్ళతోటి కమ్మాళ్ళని తిట్టించడాలు ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటాడు. వాళ్ళ పార్టీలో ఉన్న రెడ్డి ఇంకో రెడ్డిని తిట్టడు ఎవడు, ఇది వాళ్ళు గమనించట్లా. రెండోది, కాపుల్ని కాపులతో తిట్టించడం, బ్రాహ్మణుల్ని బ్రాహ్మణులతో తిట్టించడం, రాజుల్ని రాజులతో తిట్టించడం, ఇలాగ కులాల మధ్య చిచ్చు పెడుతూ రే వాళ్ళు వాళ్ళు కొట్టుకు చేస్తారా మనకు అవసరం లేదు అనేటువంటి ఒక భావన క్రియేట్ చేస్తున్న వైసీపీ ఆ సిద్ధాంతం అనేది మొత్తం ప్రజలకి, రాష్ట్రానికి అస్సలు మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు.
సో ఇమ్మీడియట్గా పొన్నవోలు sudhakar reddy ని ప్రభుత్వం డిస్మిస్ చేయాలి ఇటువంటి వ్యాఖ్యలు చేసినందుకు. ఆయన కవర్ చేసుకోవచ్చా? నేను ఏమన్నాను అక్కడ? నేను జాతి అని అన్నాను అంటే తెలుగు జాతి అని. ఎవ్వరికి అక్కడ ఆయన తెలుగు జాతి గురించి మాట్లాడాడు అనేది అర్థం కాదు. డెఫినెట్గా స్ట్రైట్గా వచ్చేది అది వాళ్ళందరూ కలిసింది కానీ చేసేది కానీ దీని గురించే అన్నటువంటిది స్పష్టంగా ఉంటుంది. సో భవిష్యత్తులో ఎవరైనా సరే ఇలాగ కులాల గురించి ఒక కుల దురభిమానంతో, అహంకారంతో, కుల అహంకారంతో విర్రవీగేటువంటి వాళ్ళు, పవర్ మాదే మేమే ఏదో చేస్తాం అనేటువంటి వాళ్ళకి చట్టం ఖచ్చితంగా శిక్షించాలి. దానికి కూడా కొన్ని క్లాజులు అనేవి పెట్టాలి. ఏం చెప్పాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసి ఏం జరుగుతుందో ప్రస్తుతానికి ఆటోమేటెడ్ లైఫ్లోకి వెళ్ళిపోతున్నా కూడా ఇంకా కులం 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 అని పెట్టుకుంటే కులం అని కూడు పెడుతుందా? ఏ కులం ఎవరికి కూడు పెడుతుంది చెప్పండి? ఎవ్వరికీ లేదు. కుల వృత్తులు అనేవి ఒక ఒక దశ వరకు పనిచేసే కానీ కుల వృత్తులు అంతరించిపోయాయి. ఇప్పుడు ఏ కులం వాళ్ళు ఏ పని చేస్తున్నారో తెలియదు. క్షురకులు అనేవారు, తర్వాత వాడుకలో మంగలివారు అనేవాళ్ళు, ఇంగ్లీష్లో బార్బర్స్ అంటున్నారు. వాళ్ళది అది ఒక కుల వృత్తి మాత్రమే. ఎవరు ఏం పనులు చేస్తున్నారో వాళ్ళకి ఆ పేరు అప్పట్లో పెట్టబడింది తప్పితే ఇది ఫలానా కులం ఇది ఇలా అని ఏం లేదు. ఇప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్ పేరుతో, లేదంటే stylish stylish hair stylist, makeup artist, ఇలాగా రకరకాల కొంచెం పాష్ పదాలతోటి ఎవరు చేయట్లేదు చెప్పండి. నాకు తెలుసు ఎంతోమంది బ్రాహ్మణ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు స్టైలిస్టులుగా వీటిల్లో పనిచేస్తున్నారు అనేది నాకు తెలుసు. ఎంతోమంది సలూన్లు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఇతర కార్యక్రమాలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మరి ఇది మా వంశంకి ఇది వస్తోందిరా అన్నటువంటిది ఈ రోజుల్లో ఎవరు చేయట్లా. చాలామంది ఎవరి కుల వృత్తుల్ని వాళ్ళు పక్కన పెట్టేశారు. ఇప్పుడు అంతా ఒకటే, సంపాదించడం ఎలా, డబ్బులు సంపాదించాలి ఎలాగా. కేవలం భారతదేశంలోనే కదా, ప్రపంచంలో ఉన్నవి రెండే రెండు కులాలు, ఒకటి ఉన్నవాళ్ళు, రెండు లేని వాళ్ళు, ఇంతే. కానీ ఇగో ఇలాంటి వాళ్ళు ఇంకా మాకు ఇగో ఈ కులం ఉంది, దీన్ని దీనికోసం పోరాటం, ఆధిపత్యం కోసం పోరాటం అనేది చేసేవాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళ వల్ల మరి దేశానికి సమాజానికి ఏం ఉపయోగం అనేది నాకు అర్థం కానటువంటి విషయం. అందుకే నాకు చాలా కోపం వస్తుంది ఇలాంటి వాళ్ళని చూస్తున్నప్పుడల్లా. సో మరి నేను అనుకున్న నా నా ధర్మాగ్రహం అనేది కరెక్టే అని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయం ఏంటి దీని మీద కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.